లిక్కర్ స్కామ్లో కోర్టు తీర్పు రావాల్సింది. తప్పకుండా న్యాయస్థానం మరి లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి వాస్తవాలు గ్రహించి తీర్పు ఇస్తుందనేటువంటి విషయం దేశ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అనేక రకాల హామీలు ఇచ్చారు, అన్నీ ఫ్రీగా ఇస్తాను అని ప్రచారం చేసినప్పటికీ కూడా కేజ్రీవాల్ను ప్రజలు నమ్మలేదు. మాకు ఉత్తుత్తి హామీలు అవసరం లేదు, ఉచితాలు అవసరం లేదు, మాకు ఢిల్లీ అభివృద్ధి జరగాలి, మా భవిష్యత్తు బాగుండాలని దేశ ప్రజలు భారతీయ జనతా పార్టీని ఆదరించారనే విషయాన్ని సందర్భంగా మనవిస్తున్నాను. మోడీ గ్యారంటీనే ప్రజలు నమ్మారు. మోడీ గ్యారంటీ అంటే గ్యారంటీని అమలు చేసేటువంటి గ్యారంటీయే మోడీ గ్యారంటీ. ఎంత దిగజారడంటే దేశంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఢిల్లీలో ఎన్నికల్లో హర్యానా రాష్ట్ర ప్రభుత్వము బీజేపీ యమునా నదిలో విషం కలిపింది అని చెప్పి నీచ స్థాయికి దిగజారి ఎన్నికల్లో గెలుపు కోసము ప్రచారం చేసినటువంటి దివాలకోరు రాజకీయ నాయకుడు కేజ్రీవాల్ను మనం చూశాం. అందుకే ఢిల్లీ ప్రజలు కేజ్రీవాల్ను చీపురు కట్టతో ఊడ్చేశారని సందర్భంగా మనం చేస్తాను. Congress చేతిని చిదిమేశారు, కమలాన్ని వికసింపజేశారు. మనం చూస్తూ ఉన్నాం, అది ఉత్తరాఖండ్ కానీ, ఉత్తరప్రదేశ్ కానీ, రాజస్థాన్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, అస్సాం కానీ, మొన్న మహారాష్ట్ర కానీ, ఈరోజు ఢిల్లీ కానీ, అంతకుముందు హర్యానా కానీ, అనేక ఎన్నికల్లో వరుసగా భారతీయ జనతా పార్టీని దేశ ప్రజలు ఆదరిస్తున్నారు. రాజ్యాంగాన్ని మారుస్తారని అనేక రకాల తప్పుడు ప్రచారం చేసినప్పుడు కూడా నరేంద్ర మోడీ గారిని మూడోసారి అధికారంలోకి తెచ్చారు. Congress పార్టీని వరుసగా ఢిల్లీలో, దేశంలో ఓటమి హ్యాట్రిక్నిచ్చారు.
మన ముఖ్యమంత్రి గారు మహారాష్ట్రకి వెళ్ళాడు. తెలంగాణను అభివృద్ధి చేస్తున్నాను అని చెప్పి మహారాష్ట్ర పత్రికల్లో ఫ్రంట్ పేజ్ అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చాడు. కానీ Congress పార్టీకి రాహుల్ గాంధీ నాయకత్వంలోని Congress ఫ్రంట్కు మరి ఏ రకంగా మహారాష్ట్రలో ఓడించి అద్భుతమైనటువంటి మెజార్టీ, గతంలో ఎన్నడూ లేనటువంటి నైన్టీన్ సిక్స్టీ టూలో Congress పార్టీకి వచ్చింది అన్ని సీట్లు. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలకు మహారాష్ట్రలో గెలుపునిచ్చారు. ఢిల్లీకి వెళ్ళి ప్రచారం చేశాడు. మహారాష్ట్రలో పదహారు సీట్లు వస్తే ఢిల్లీలో Congress పార్టీకి గుండు సున్నా. మనం చూశాం, స్వతంత్ర భారతదేశంలో.